భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, వైసీపీ రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, వైసీపీ సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని బీఆర్సీ సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి వైసీపీ ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, వైసీపీ రూరల్ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి, వైసీపీ సిటీ అభ్యర్థి ఖలీల్ అహ్మద్ పూలమాలలు వేసి నివాళి అర్పించారు. కార్యక్రమంలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని బీఆర్సీ సెంటర్ వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 133వ జయంతి సందర్భంగా వారిని మనం అందరం కూడా
ఓ హెచ్ఎం టీవీ పైన పెట్టేస్తున్నావా?
వాడు సక్రంగా పట్టుకోవాలా మీ వాడు.
వారు చేసిన కార్యక్రమాల వల్ల ఈరోజు భారతదేశం శాంతియుతంగా ఆహ్లాదకరంగా ఉన్నదంటే కేవలం ఆయన రాసిన రాజ్యాంగం, ఆయన చేసిన సేవల వల్ల ఈరోజు వ్యత్యాసాలు లేకుండా అందరం సహజీవనం చేస్తూ శాంతియుతంగా ఇంత పెద్ద దేశము, ఇంత పెద్ద జనాభా ఉన్నా కూడా ఎక్కడా కూడా అశాంతి అనేది లేకుండా మనం జీవిస్తూ ఉన్నామంటే వారే కారణం.
అలా తీసుకోబాక బా లోగో కింద కదలబాక.
వారిని మనస్ఫూర్తిగా మనం ప్రతి సంవత్సరం తలుచుకోవాల్సిన అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు.
ఈరోజు దాదా అంబేద్కర్ సాహెబ్ 33వ జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పించడం జరిగింది.
పెట్టుకోండి ఎవరో ఒకరు.
ఆయన బాటలోనే ప్రతి ఒక్కరు నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆయన జయంతి ఉత్సవంగా ఈరోజు ప్రతి ఒక్కరు వచ్చి ఆయనకి నివాళులర్పించి ఆయన బాటలో నడవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా లోగో రావటం లేదా?
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఈరోజు మనం ఆయన్ని స్మరించుకుంటూ మనం నివాళులు అర్పిస్తా ఉన్నాం.
అలాంటి మార్చేదా
భారత రాజ్యాంగ రచనకు
నీకు అసలు లోగోలు పెట్టుకోవడం
కనిపెట్లా తలకింది.
ఆ రోజు కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీలో ఆయన చేసినటువంటి ప్రసంగాలు ప్రతి అంశం మీద కూలంకషంగా చర్చించి దానిలో ఉన్నటువంటి సానుకూలంగా అర్థం చేసుకుని భవిష్యత్తులో భారతదేశంలో ప్రజాస్వామ్యం కలకాలం పరిడవిల్లాలంటే ఏ రకంగా రాజ్యాంగంలో ప్రొవిజన్స్ ని పొందుపరచాలి అన్నటువంటి అంశానికి ఆయన మార్గదర్శకుడుగా రచించినటువంటి ఆ రాజ్యాంగం ఈ రోజుకి కూడా ఇప్పుడు కూడా భారతదేశంలో ప్రజాస్వామ్యం పరిడవిల్లుతుందని అంటే అది ఆయన కారకులు అన్నటువంటి దాంట్లో సందేహమే లేదు.
చేత రావడం. కింద కింద దించా.
శ్లాఘనీయమైనటువంటి. అందుకే ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో పేదలు, బడుగులు, బలహీన వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు అందరూ కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని కీర్తిస్తున్నారని అంటే ఆయన బాబాసాహెబ్ అంబేద్కర్ గారి దగ్గర నుంచి తీసుకున్నటువంటి స్ఫూర్తి, ఆయన పరిపాలన.